భారతదేశ ప్రధాని మన్యం శ్రీ నరేంద్ర మోడీ గారికి, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రి వర్యులకు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మన్యం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాజకీయ నాయకులకు, మంత్రివర్గానికి, ప్రజాప్రతినిధులకు, దివ్యాంగుల నాయకులకు, దివ్యాంగులకు, ప్రజలకు ఇవే PwD Federation ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీ PwD Federation రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు. అలాగే ఈరోజు నేను చెప్పబోయే ఒక ముఖ్యమైన స్టేట్మెంట్ ఏంటంటే, ఈ నెల ఇరవై ఒకటి నుంచి మళ్ళీ PwD Federation దివ్యాంగుల సేవలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇరవై ఒకటి నుంచి కొన్ని జిల్లాలు పర్యటన చేయడానికి సిద్ధపడుతున్నాం. కాబట్టి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దివ్యాంగుల యొక్క సంక్షేమం, వారి యొక్క ఆత్మగౌరవం, వారి యొక్క హక్కులను కాపాడే దిశగా అన్ని విధాలుగా PwD Federation ముందడుగులు వేస్తుంది. కాబట్టి దివ్యాంగులకు ఏ యొక్క కోణంలో అన్యాయం జరగడానికి అవకాశాలున్నా వాటినన్నింటినీ కూడా ఎట్లా పరిష్కరించాలి అనే విషయం పైన అనేకమైన ఉద్దేశాలతో దివ్యాంగుల సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తాం. ముఖ్యంగా పదిహేను వేల రూపాయల పెన్షన్, మెడికల్ పెన్షన్లు రాష్ట్రం మొత్తం మీద వెరిఫికేషన్లు జరుగుతున్నాయి. కాబట్టి మెడికల్ పెన్షన్ వెరిఫికేషన్లో నిజమైన దివ్యాంగులకి ఏ విధమైన అన్యాయం జరిగితే దానిపైన వెంటనే స్పందించి ఆ దివ్యాంగులకు, నిజమైన దివ్యాంగులకు న్యాయం జరిగే దిశగా PwD Federation అన్ని విధాలుగా పూర్తిస్థాయి దివ్యాంగులకు సహాయం అందించడానికి సిద్ధపడుతుంది. అలాగే వచ్చే ఫిబ్రవరి నుంచి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ పెన్షన్ల వెరిఫికేషన్లో ప్రభుత్వం ఏ విధమైన అవకతవకలు చేసినా PwD Federation ప్రతి క్షణం గొంతు ఎత్తడానికి, దివ్యాంగుల కోసం పోరాడడానికి సిద్ధపడుతుంది. రాబోయే ఒకటి రెండు నెలల్లో రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల సంఘాలన్నింటినీ కూడా ఐక్యం చేస్తూ ఒక సెమినార్ కండక్ట్ చేయాలనేసి ఆశపడుతున్నాం PwD Federation నుంచి. కాబట్టి దివ్యాంగులు మధ్య పనిచేయడానికి ఎంతో ఆసక్తి కనపరిచి నా మండలంలో ఉన్న దివ్యాంగుల కోసం, నా జిల్లాలో ఉన్న దివ్యాంగుల కోసం, నా రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల కోసం నేను పని చేయాలి అనే ఆసక్తితో ప్రతి ఒక్కరూ కూడా సంఘాలను స్థాపించుకోవడం జరిగింది. అయితే మీ మీ సంఘాలు నిర్వీర్యం అయిపోకుండా మీ సంఘాలు మళ్ళీ పునరుద్ధరించే దిశగా, అంటే ఇన్యాక్టివ్లో ఉన్న సంఘాలని యాక్టివ్లో తీసుకురావడానికి రాష్ట్రంలో ఉన్న రిజిస్ట్రేషన్ చేయబడి సొసైటీ యాక్ట్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేయబడి ఇన్యాక్టివ్లో ఉన్న దివ్యాంగుల సంఘాలన్నింటినీ కూడా ఒక తాటిపైకి తీసుకురావడానికి, యాక్టివ్లో ఉన్న సంఘాలకి ఇంకా ముందుకు నడిపించే దిశగా పుష్ చేయడానికి రాష్ట్రంలో ఒక సెమినార్ని కండక్ట్ చేయాలని ఆశపడుతున్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల సంఘాలన్నింటినీ కూడా తెలుసుకోవాలంటే మీరే మాకు చెప్పాలి. కాబట్టి ఎవరైతే మీ ప్రాంతాల్లో దివ్యాంగుల మధ్య పనిచేయడానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సంఘం పేరు పెట్టుకొని, ఆ సంఘాల యొక్క సెక్రటరీ, ప్రెసిడెంట్, ఫోన్ నెంబర్లు, పేర్లు, అలాగే మీ సంఘం పేరు వాట్సాప్లో నేను ఈ వీడియోలో ఇచ్చిన నెంబర్లకి మీరు పంపిస్తే మీ సంఘాలన్నింటికి కూడా మా కమిటీ సభ్యులు ఫోన్ చేసి మీ సంఘాలతో, దివ్యాంగుల సంఘాలతో రాష్ట్ర స్థాయిలో ఒక సెమినార్ ఏర్పాటు చేయడానికి PwD Federation ఒక కార్యాచరణ చేస్తుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల సంఘాల నాయకులందరూ కూడా సపోర్ట్ చేయండి. మీ సంఘం పేరు, మీ సంఘంలో కమిటీ సభ్యులు, ప్రెసిడెంటు, సెక్రటరీ ఫోన్ నెంబర్సు ఈ యొక్క వీడియోలో డిస్ప్లే అయిన నెంబర్లకి వాట్సాప్ చేయడం ద్వారా మీకు తర్వాత మీటింగ్ జరగబోయే దినాం తేదీ గురించి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని PwD Federation ఆశిస్తుంది.